Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు తేజ కిచెన్ చూస్తున్నారు కదా, చూడకుండా ఇప్పటి నుండి అలవాటు చేసుకోండి. మంచి మంచి వంటలతో మీ ముందుకు వస్తుంది. ఈరోజైతే నేను నువ్వులు పల్లీలతో మంచి స్వీట్ తయారు చేస్తున్నాను. స్వీట్ అంటే స్వీట్ కానీ కాదు, సత్తు తయారు చేస్తున్నాను. వెరీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు ఇంట్లో. నేనైతే ఈరోజు ఈ సత్తు చేద్దామని అనుకుంటున్నాను. వెరీ టేస్టీగా ఉంటుంది. ఇందులో నూనె ఏది వాడాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నువ్వులు పల్లీలు, షుగర్ అండ్ యాలకులు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ నువ్వులను అయితే మంచిగా వేయించుకుందాం. నేనైతే కడిగి గాలిచ్చాను. ఇందులో ఏమి అంటే మట్టి లేకుండా మంచిగా గాలిచ్చాను. వీటిని ఇప్పుడైతే మనం వేయించుకుందాము. తడిపోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. వీటిని మంచిగా దూరగా వేయించుకుందాము. వీటిని అయితే ఇలా సూపర్గా వేయించుకున్నాము. ఈ విధంగా దూరగా మంచిగా వేయించుకున్నాము. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము. క్వాంటిటీ ఎంతైనా పర్లేదు. ఇప్పుడు మనమైతే పల్లీలు వేయించుకుందాము. ఇలా తినడం వల్ల మంచి విటమిన్స్ కూడా అందుతాయి మనకు. పల్లీలు ఇవి కూడా దూరగా వేయించుకుందాము. పల్లీలు ఇలా వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం మారాయి అటు ఇటు చూసేసరికి. సరే, ఇలా పల్లీలు వేయించుకోవాలి. షుగర్ తీసుకున్నాను. షుగరు ఒక చిన్న కప్పు షుగర్ తీసుకున్నాము. దేనికి అదే మిక్సీ పట్టుకోవాలి. 4 యాలకులు,
ఇలా నువ్వులు పల్లీలు ఒకరిలో మిక్సీ పట్టుకోవాలి. షుగర్ వేరే మిక్సీ పట్టుకోవాలి.